November 19th, November 18th night అక్కడ చెప్పాను కదా, apartment is a very basic అప్పుడు, there is no power backup, nothing. చాలా భయంకరమైన దోమలు ఉంటాయి. అక్కడ నుండే మా హస్బెండ్కి కూడా డెంగీ ట్రిగర్ అయింది. సో ఆ దోమలు ఉంటాయి. ఆ రోజు రాత్రి సడన్గా అర్ధరాత్రి పవర్ కట్ అయింది. పవర్ కట్ అయినప్పుడు నా పెద్ద కుమారుడిని దోమలు కుట్టినాయో ఏంటో తెలియదు కానీ he was very uncomfortable, cranky, crying. And సడన్గా నేను పడుకున్నప్పుడు ఆ బిడ్డ లేసి నా పొట్ట పైన గట్టి పడ్డాడు. పడినప్పుడు 7 మంత్స్ అయ్యో, నేను అప్పుడు 7 మంత్స్ పడినప్పుడు ఏం అవ్వదులే అనుకొని నేను పక్కన పెట్టేస్తాను, ఇంకా అట్లే మేనేజ్ చేసుకున్నాను. 7 o'clockకి around that time when I had to use the washroom and I came back, సడన్గా water started leaking, water broke, ఉమ్మనీరు పగిలిపోయింది. ఉమ్మనీరు పగిలిపోయింది. What is this? It's just 26 weeks or 27 weeks, full term baby 37 weeks, ఇంకా బెటర్ ఏంటంటే 38 వీక్స్ అంటారు. సో ఇంత ఎర్లీగా అవ్వటం, వెంటనే నేను ఆయన లేపి ఇట్లా అయిపోయింది అని అంటే ఇంకా నిద్రలోనే we rush to the hospital. And వెళ్ళిన తర్వాత it was roller coaster. How do I tell? Doctor ఒకటే అన్నారు, నీ బిడ్డ అయినా బ్రతుకుతుంది, లేకపోతే నీ భార్య అయినా బ్రతుకుతుంది, ఇద్దరు బ్రతకడము అసాధ్యము, there is no chance of survival, whom do you want to choose అన్నట్టు మాట్లాడారు. దాని తర్వాత ఆయన హాస్పిటల్లోనే గట్టిగా ఏడ్చుకుంటూ అక్కడ మా తండ్రి గారు, మా సొంత నాన్నగారు, ఇంకా కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఎంత they were all there, but it was too much to take in. So ఆయన అక్కడే మోకరించి, దేవా నువ్వేం చేసుకుంటావో చేసుకో అయ్యా, నువ్వేం చేసుకుంటావో చేసుకో, కానీ నువ్వు నా తోడున్నావని చూపించు అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నారంటే, ఎందుకంటే మేము ఎప్పుడైతే అంత విడిచి వచ్చామో చాలామంది ప్రశ్నించారు, నువ్వు చేసేది నిజంగా దేవుని చిత్తమా, లేకపోతే నీ ఉద్రేకమా, లేకపోతే నీ ఆలోచన? ఎంతమందికి అటువంటి ప్రశ్నలు వస్తాయండి? దేవుడు కొన్నిసార్లు మనకి స్పష్టంగా ఆయన చిత్తాన్ని బయలుపరిచినప్పుడు it will always go downward, కానీ అప్వర్డ్ ఉండదు. దేవుని చిత్తం మొట్టమొదటిగా ఎప్పుడు కూడా తగ్గుతుంది, లేకపోతే ఉన్న స్థితి కంటే ఇంకా దిగజారినట్టు అనిపిస్తుంది. దేవుని చిత్తం ఉన్న స్థితి కంటే ఇంకా నొప్పిగా ఉంటుంది. అట్లాంటి పరిస్థితిలో నేను కూడా యోబు భార్య అనొచ్చు, లేకపోతే అవిశ్వాసముతో నేను ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడు నా భర్తతో అన్నాను, నిజంగా మనం దేవుని చిత్తంలో వచ్చామంటారా? దేవుని చిత్తంలో వస్తే ఇట్లాగా అవుతుందా? ఎందుకంటే దేవుని చిత్తంలో ఉన్న వారికి ప్రొటెక్షన్ ఉంటుంది కదా, కాపుదల ఉంటుంది కదా, మనకి ఇట్లా అయిందంటే did we do it emotionally అని నేను కూడా అవిశ్వాసపు మాటలు మాట్లాడాను.
He didn't say anything. And ఒక పక్క నుండి మనుషులు చెప్తున్నారు, నీకు శాపం ఇది, నువ్వు తండ్రిని విడిచి ఈ సేవను విడిచి వెళ్ళావు కదా, that is why you're facing this, you're experiencing all these consequences, అది నువ్వే తెచ్చుకున్నావు, కొని తెచ్చుకున్నావు అని ఓదార్పు మాటలు పోయి ఇట్లాంటి మాటలు. సో గాయం పైన గాయం అన్నట్టు, పుండు మీద కారము చల్లినట్టు ఆయన నా మాటలు అంటా ఉంటే ఒక పక్కన ఎటు నాది టెన్షన్, అక్కడ బిడ్డకి నాకేమైపోతుంది అని టెన్షన్, ఇంకో పక్కన ఈ మాటలు, ఇంకో పక్కన అస్సలు డబ్బులు లేవు, అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాం. సో ఆయన మోకరించి ఒకటే అన్నారు, I'm not asking you to make my wife live or my son or whoever the child live, కానీ I'm only asking you, show me that you're with us, show me Lord, నువ్వు ఉన్నావని చూపి అంతే అని ఆయన ప్రార్థన చేస్తారు. వాటర్ లీక్ కంటిన్యూస్ అవ్వటంతో బిడ్డ బ్రతకడము అసాధ్యం. సో వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే, ఎందుకైనా మంచిది బిడ్డ బయటికి తీసేయాల్సి వస్తుంది కాబట్టి స్టీరాయిడ్స్ ఇచ్చేద్దాము అని ఫుల్గా స్టీరాయిడ్స్ ఇచ్చేస్తారు నాకు, బిడ్డ లంగ్స్ ఎక్స్పాండ్ అవ్వాలని. సో ఆ రీతిగా అయింది. దాని తర్వాత ఆయన ప్రార్థన చేస్తున్నారు. ఏమైందో automatically the water leaking stopped. ఆ ఉమ్మ నీరు కారణం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత వాళ్ళు పిలిచారు, సేవకుల్ని పిలిచి, ఇదిగో ఇట్లా అయింది చూడు, it stopped, it stopped. And మరలా స్కాన్కి తీసుకెళ్ళారు. They just wanted to be sure. మరలా స్కాన్కి తీసుకెళ్ళినప్పుడు అసలు ఆ ఉమ్మ నీరు అంతా పోయింది, ఓకే, కానీ పోయిన దానికంటే ఎవ్రీథింగ్ is restored back. ఎట్లా అంటే మామూలుగా ఒక అసలు ఉమ్మ నీరు పగలకుండా ఉంటే ఎట్లుంటుందో అంతే నార్మల్ లెవెల్స్ అయిపోయింది. వారికి అర్థం కాలేదు. So they took the reports to the doctor, gynecologist, they took the reports to her and she also confirmed. దాని తర్వాత నన్ను ఇంకా అబ్జర్వేషన్లో పెట్టాలి, ఎందుకంటే there are chances maybe we're just judging too soon ఏమో, కాబట్టి అబ్జర్వేషన్లో పెడదాం ఒక 3 రోజులు 4 రోజులు. కానీ అక్కడ పక్కనేమో బిల్ అంతా కూడా ఎక్కువైపోతా ఉంది. మా దగ్గర ఎంత మాత్రము డబ్బులు లేవు. We just came with very very little money. 4 రోజులు పెట్టాలన్నారు, పెట్టారు. ఈ టైంలో డాక్టర్ సేవకుని పిలిచి ఒక గ్లౌస్లో ఒక రబ్బర్ గ్లౌస్లో she filled water, she popped it with a pen. She didn't pop it, she was saying, ఈ పెన్ తోటి నేను దీన్ని పోక్ చేస్తే దీని వాటర్ లీక్ అయినప్పుడు దాన్ని ఆపడము సాధ్యమా అని అడిగింది. So he said no, it's not possible. అప్పుడు ఆవిడ అన్నారు, నీ భార్య విషయంలో అదే జరిగింది. అట్లా ఏదో పాప్ అయింది, కానీ ఎట్లా మూసుకుపోయిందో మాకు తెలియదు, కానీ it stopped. కానీ బీ కేర్ఫుల్, 37 వీక్స్ వరకు you have to be very careful అని నాకు బెడ్ రెస్ట్ అడ్వైజ్ చేస్తారు. So the very first thing that we experienced coming for the ministry is one of the biggest challenges we ever faced. అట్లాంటి పరిస్థితుల్లో నేను ఇంకా బెడ్ పైనే ఉన్నాను. ఆయన అడిగారు, మేము హైదరాబాద్కి రాకముందే, అంటే వచ్చిన ఒక 2 డేస్లో he created his own poster saying 25th November we're planning a meeting, small gathering, ఆమ్శ్రీ బిల్డింగ్లో ఒక స్మాల్ గ్యాదరింగ్, do come అని ఆయన పోస్టర్ పంపించేశారు ఆన్లైన్లో, సోషల్ మీడియాలో. పంపించిన తర్వాత now I'm in the hospital admitted. We do not have anybody to take care of us. I mean, my sister was there, my brother in law was there, కానీ నా పెద్ద కొడుకు దగ్గర వారు ఉండాల్సి వచ్చింది. So he was worried, నేను ఇప్పుడు మీటింగ్కి వెళ్తాను, మరి నీ దగ్గర ఎవరు ఉంటారు, చేయమంటావా, ఆల్రెడీ పోస్టర్ వెళ్ళిపోయింది. I don't know what, ఇంతగా చేసిన దేవుడు said, go ahead please, we'll do it. And that's when the first ever meeting in Hyderabad happened as Raj Prakash Paul Ministries. And today we are celebrating the very thing. ఎందుకు ఈరోజు we are not celebrating our greatness. For your information, we are not celebrating what we are today. We are celebrating God who is faithful. నమ్మదగిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఆ రోజు ఆ రీతి చేస్తాడండి దేవుడు.